నాయకత్వంలో వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు మన వాళ్ళని గెలిపించుకోవడానికి నా సాయ శక్తుల కష్టపడతా, నా రక్తాన్ని చెమటగా మార్చి మీకోసం పనిచేస్తా. రోజులో ఇరవై నాలుగు గంటలు కార్యకర్తలను కాపాడుకొని ప్రజా ప్రతినిధులుగా గెలిపించుకునే బాధ్యత నాది. అదే సందర్భంలో నమ్మకంతో విశ్వాసంతో ఓటేసిన ప్రజలకు సంక్షేమ పథకాలు మనం చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, పారదర్శకమైన పరిపాలన అందించాలి. చేయాలి అంటే ప్రతిపక్షాలతో సహా తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి మొహమాటం చేయాలి. మీరు అధికారం ఉంటేనే వస్తాను, లేకపోతే నేను పోయి పాపంలో పడుకుంటానంటే ప్రజలే ఆలోచించి విచక్షణతో ప్రజలే నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ నేను పదిహేను ప్రతిపక్షంలో ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్సీగా ఉన్నా, ఇరవై ఏళ్ల నుంచి నేను జడ్పీటీసీగా పనిచేసిన, ఎమ్మెల్సీగా పనిచేసిన, రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఒకసారి ఎంపీగా పనిచేసిన. ఈ ఇరవై ఏళ్ల ఎన్నడూ నేను అధికారంలో లేను. కానీ ఏ ఒక్కరు ప్రతిపక్షంలో ముప్పై రెండు లక్షల మంది ఓట్లేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యతతోనే ఇవాళ హైదరాబాద్కు వచ్చిన హైదరాబాద్ ప్రజలకు ఆగిపోయిన పనులను ప్రపంచంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా హైదరాబాద్ నగరాన్ని టోక్యో, న్యూయార్క్ లాంటి నగరాలతో పోటీ పడే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఈ రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, మూసీ నది కావచ్చు, కోటీశ్వరులను చేసే విధంగా ఇవాళ వ్యాపారాలలో రాణించే విధంగా ఇంతకుముందే పెట్రోల్ బంకులు కూడా స్వయం సహాయక సంఘాలు నడుపుకునే విధంగా ఈ రోజు మనం ప్రారంభించాం. అంటే ఆడబిడ్డలు వ్యాపారంలో రాణించే విధంగా సహకరించాలని ఇవాళ మన వంతు ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఆడబిడ్డల్ని ఈ రోజు ఆదరించి మీ సోదరుడు తన విశ్వాసాన్ని, తన యొక్క నమ్మకాన్ని మీరు మీ దగ్గర నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పదిహేను నెలల్లో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులను తీసుకొచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. వీటన్నిటి కూడా అండ ఉండాలి, మీ ఆశీర్వాదం ఉండాలి. ఇవాళ ఒక పక్కన మహిళల్ని, రెండో పక్కన రైతులను, మూడో పక్కన నిరుద్యోగ యువకులను, విద్యార్థులను ఆదుకోవాలంటే అప్పుడే ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం. మీ అందరూ అండగా నిలబడండి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నేను మళ్ళొకసారి చెప్తున్న, ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి చేయడమే నా లక్ష్యం. కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుంటాం. నరేంద్ర మోడీ గారిని ఒక్కసారి కాదు యాభై సార్లైనా కలుస్తాం. మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుంటాం, తీసుకోవాల్సిన అనుమతులు తీసుకొస్తాం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించుకున్నప్పుడే, కలిసిమెలిసి పనిచేసినప్పుడే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది తప్ప చెరువు.